Okay. Good morning. Good morning. Voice వస్తుందా? మీకు రావట్లేదు నాకు, నాది నాకే రిటర్న్ వస్తున్నట్టుంది. సో గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ వెంకటేశ్వర్లు ఫ్రమ్ ఎల్బీ నగర్. నా ఫ్రెండ్స్ వచ్చేసి doctor Ravindra sir, doctor Ansika Reddy madam, Surender Reddy sir, Sai Reddy sir, Anjaneyulu sir, Srinivasa Subrahmanyam sir, అలాగే పురుషోత్తం దాస్ సార్, పూర్ణిమ మేడం. ఈరోజు మనం ఫస్ట్ టైం మనం ఇట్లా టీమ్ మీటింగ్ పెట్టుకోవడం చాలా సక్సెస్ఫుల్గా. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా స్ట్రెంత్ మనం పెరుగుతుంది, తక్కువ ఉంది. నెక్స్ట్ వీక్ ప్రతి మంగళవారం పెట్టుకుందామని చెప్పేసి ప్లాన్ చేసినాం. సో ప్రతి వీక్ ఈ మంత్ లేకపోతే నెక్స్ట్ మంత్ వరకు ఈ హాల్ మొత్తం నిండిపోవాలి మనకు. సో ఆ విధంగా మీరు ప్రతి ఒక్క బ్రాంచ్ కానీ బ్రాంచ్ కనీసం ఒక తక్కువ తక్కువ అయినా కానీ 5 మెంబర్స్ కంటే తక్కువ తీసుకురావద్దు. సో ఆ విధంగా మీరు మోటివేట్ చేసుకోండి. కొత్త వాళ్ళని కూడా ప్రమోట్ చేయండి. ప్రమోట్ చేసేసి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ జూమ్లో మన మీటింగ్లో కూర్చోబెట్టండి. మనం చెప్పే మాటలు ఒక్కొక్కరి ఇన్కమ్ కానీ ఒక్కొక్కరి బాధలు ఎలాంటి అంటే ప్రతి ఒక్కరి స్టోరీ చెప్పుకుంటారు కదా. సో వాళ్ళకు కూడా కనెక్ట్ అవుతుంది, ఎక్కడో కనెక్ట్ అవుతారు. సార్ హెల్త్ వరకు హెల్త్ రావచ్చు, లేకపోతే హోమ్ మినిస్టర్ రావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ రావచ్చు. సరే ఎక్కడో ఒక దగ్గర కనెక్ట్ అవుతారు. సో ఆ కనెక్ట్ అయిన మనిషి కంపల్సరీ మన ముందుకు వచ్చేస్తాడు. అతనే మంచి లీడర్ పొజిషన్ ఉంటాడు. అతను మంచి పొజిషన్ ఉన్నప్పుడు మనం కూడా ఇంకా ఎక్కువ ఉంటాం. సో ఏంటంటే ఈ విధంగా మనం ప్రతి ఒక్కరిని అంటే 10:1 అంటే ప్రతి 10 మందికి చెప్తే ఒక్కరు మనకు వస్తారు. ఆ ఒక్కరు కూడా రాకపోవచ్చు. అంటే మనం ఒక సిద్ధాంతం ఉంటుంది, 10:1 అని ఒకటి ఉంటుంది. అది దాని ప్రకారం మనం పోతే ఒక 10 మంది చెప్పండి, 10 మంది చెప్తే ఒక్కరు వస్తారు. అలా ఒక్కరు వస్తారు. సో లేకపోతే 10 మంది చెప్తే 10 మంది చెప్పిన తర్వాత 8 మంది వస్తారు. అదే 6 మెంబర్స్ బిజినెస్ చేస్తారు, 2 మెంబర్స్ కొంతవరకు వస్తారు, లాస్ట్కి వస్తారు ఒక్కడే మిగులుతాడు. సో ఆ ఒక్కడే డైమండ్. సో ఆ డైమండ్ మనకు కావాలి. ఆ డైమండ్ కోసం సరే స్టోరీ ఉంది కదా, ఒక రాళ్ళ కుప్పలో పెద్ద కంకర కుప్ప ఉంటుంది, దాంట్లో ఒక రాయి వేస్తాం. ఆ రాయి అంటే డైమండ్ వేస్తాం. మరి ఆ డైమండ్ వేస్తే మీరు ఆ డైమండ్ కోసము ఆ కుప్ప అంతా తీసేస్తారా, లేకపోతే ఒకవేళ అందులో డైమండ్ లేదనుకో మీరేం చేస్తారు? మీరేం చేయలేరు కదా. సరే అందులోనే ఒక 2 లక్షల డైమండ్ ఉంది అందులో, దానికోసం ఎంతో కష్టపడతారు. అంటే చిన్న ఒక్క డైమండ్ కోసం కష్టపడుతున్నాం అంటే దాని విలువ ఎంత ఉంటుంది. సో మనం కూడా ఈ బిజినెస్లో అట్లే ఉంటుంది. సపోజ్ ఏంటంటే మనం ఈ రూమ్లో ఉన్నాం, పక్క రూమ్లో ఒక 100 కోట్ల డబ్బు ఉన్నది.
సో మరి మీరు ఏ విధంగా దాన్ని గోడను కూలగొడతారా? సో అంటే అందులో మనకు డబ్బు ఉంది కాబట్టి, ఉంది అని తెలిస్తే కూలగొడతాం. మరి అందులో డబ్బు లేదంటే మనకేం అవసరం? మనకు అవసరం లేదు. సో ఏంటంటే మనం మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక 90 డేస్ మిషన్ పెట్టుకోండి. ఆ 90 డేస్ మిషన్లో ప్రతి నెల అచీవ్ అవ్వుకుంటూ మీ మీ డ్రీమ్స్ బ్రేక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ ఈ సంవత్సరం నా టార్గెట్ ఏంటంటే నేను కారు తీసుకుంటాను, దాంతోపాటు నా ఆర్గనైజేషన్లో కనీసం ఒక 10 మెంబర్స్కి కారు ఇప్పించాలని చెప్పేసి నేను ఒక డ్రీమ్ పెట్టుకున్నాను. సో ఏంటంటే నేను ఎదగడమే కాదు, నా డౌన్ లైన్లో కూడా ఎదిగిపియాలి. మేడం అన్నట్టు, పూజిత మేడం అన్నట్టు ఆ డ్రీమ్ పెద్దగా పెట్టుకోండి. మేడంకు 2 ఇళ్ళు ఉన్నాయి, బట్ ఏంటంటే ఇంకా ఆడ సాటిస్ఫై కాలేదు మేడం. మేడం కావాల్సింది ఏంది, ఇంతకుముందు నేను చెప్పినట్టు ఒక విల్లా కావాలి. ఒక్కరే ఉండాలి, అందులో ఒకటే ఫ్యామిలీ ఉండాలి, ఆ ఫ్యామిలీ వరకే ఉండాలి. చూడండి ఎంత బాగుంటుంది. మన ఎగ్జాంపుల్ ఏంటంటే మన శ్రీనివాస్ వడ్డేమాన్ సార్ ఇల్లు చూసాము. అది 5 బెడ్రూమ్స్ ఇల్లు, G+3 ఉన్నది. కానీ ఉండేది మాత్రం వాళ్ళ పాప, వాళ్ళ భార్య, శ్రీనివాస్ సార్. చూడండి, మరి 5 బెడ్రూమ్లు ఏం చేసుకుంటారని చెప్పేసి మేము క్వశ్చన్ వేసుకున్నాం. సార్ మేము పోయినప్పుడు క్వశ్చన్ వేసుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సారు ఉద్దేశం ఏంటంటే సార్కు వేల మంది, లక్షల మంది డౌన్ లైన్స్ ఉన్నారు. ఎక్కడి నుంచో వస్తారు, కర్ణాటక నుంచి రావచ్చు, కేరళ నుంచి రావచ్చు, ఆంధ్ర నుంచి రావచ్చు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న జిల్లాలకి వెళ్ళి రావచ్చు. మరి వచ్చిన వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళకి స్టే ఇవ్వడానికి వాళ్ళకి బెడ్రూమ్లు అరేంజ్ చేసినాం. చూడండి, సోషల్ సర్వీస్ అంటే ఇందులో కూడా మనము, నేను కూడా ఒకటే అనుకున్నాను, నా ఈ వెస్టేజ్లో నెలకు దాదాపు ఒక కనీసం ఒక నెలకు 2 లక్షలు వచ్చినా సరే నా క్లినిక్, నేను ఒకటి మా వాళ్ళకు కూడా, అంటే మా ఫ్యామిలీలో కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఈ వెస్టేజ్లో కనుక నాకు 2 lakhs వచ్చిన తర్వాత ఆ పేషెంట్స్కు ఫ్రీ సర్వీస్ చేస్తాను. నేను మళ్ళీ చెప్పేసిన free service, only free service. యాక్చువల్గా ఫ్రీ సర్వీస్ అని అనుకున్నా, బట్ తర్వాత ఏమనుకున్నా అంటే ఫ్రీ సర్వీస్ చేస్తే వీళ్ళు నమ్ముతారా నమ్మరా, డబ్బులు ఇస్తేనే నమ్ముతారు, డబ్బులు ఇస్తేనే సార్ ఇచ్చిన మందులు పనిచేస్తాయి అని చెప్పేసి మళ్ళీ ఆలోచించి ఏం చేసిన అంటే ఉన్న వాళ్ళ దగ్గర 50%, లేని వాళ్ళకి అసలు తీసుకోకపోవడం. అంటే ఈ విధంగా నేను అనుకొని ఆ డ్రీమ్ కోసం నేను ఫుల్ఫిల్ చేద్దాం. మరి చారిటబుల్ అంటే మనకు చేతన హెల్ప్, మనకు చేతనంత హెల్ప్ అంటే ఆ బీద వాళ్ళకి కానీ, లేకపోతే అనాథ పిల్లలు కానీ, అనాథ వృద్ధాశ్రమం కానీ, ఏదో చారిటబుల్లో ఒక మనకు వచ్చిన అమౌంట్లో ఒక 10% 5% అమౌంట్ తీసుకుపోయి ఇవ్వాలని చెప్పేసి అనుకుని నేను ఆ డ్రీమ్ పెట్టుకున్నా. దానికోసమే నేను కష్టపడుతున్నా. Thank you.